Friends, welcome back to our channel. పాకిస్తాన్కు మద్దతు తెలిపిన టర్కీకి చెందిన సెలిబీ సంస్థకు భారత్ షాక్ ఇచ్చింది. భద్రతా అనుమతులు రద్దు చేయడంతో పాటు అదానీ ఢిల్లీ విమానాశ్రయాలు కూడా దీంతో ఒప్పందాలు రద్దు చేసుకున్నాయి. దీంతో ఇస్తాంబుల్ స్టాక్ ఎక్స్చేంజ్లో సెలిబీ షేరు ధర పది శాతానికి పైగా పతనమైంది. గత నాలుగు సెషన్లలో ముప్పై శాతం విలువ కోల్పోయింది. పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు తెలిపినందుకు టర్కీకి చెందిన సెలిబీ సంస్థకు భారత్ గట్టి షాక్ ఇచ్చింది. ఆపరేషన్ సింధూర్లో టర్కీ ప్రభుత్వం పాకిస్తాన్కు మద్దతు ఇవ్వడంతో ఆగ్రహించిన భారత ప్రభుత్వం సెలిబీ సంస్థకు దేశీయ విమానాశ్రయాల్లో ఉన్న భద్రతా అనుమతులను రద్దు చేసింది. ఈ పరిణామంతో ఇస్తాంబుల్ స్టాక్ ఎక్స్చేంజ్లో సెలిబీ షేర్ ధర ఏకంగా పది శాతానికి పైగా కుప్పకూలింది. గత నాలుగు సెషన్లలోనే ఈ షేరు విలువ దాదాపు ముప్పై శాతం ఆవిరైంది. భారతదేశంలోని పలు విమానాశ్రయాల్లో సెలిబీ సంస్థ తన అనుబంధ సంస్థ ద్వారా కార్గో నిర్వహణతో పాటు పలు రకాల సేవలను అందిస్తోంది. అయితే టర్కీ ప్రభుత్వం పాకిస్తాన్కు మద్దతు ఇవ్వడంతో భారత ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. దేశ భద్రతను దృష్టిలో ఉంచుకుని సెలిబీకి ఇచ్చిన సెక్యూరిటీ క్లియరెన్స్లను తక్షణమే రద్దు చేసింది. దీని ప్రభావం కేవలం అనుమతుల రద్దుతోనే ఆగలేదు. అదానీ ఎయిర్పోర్ట్స్ సంస్థ కూడా సెలిబీతో ఉన్న ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దీంతో సెలిబీ ముంబై, అహ్మదాబాద్ విమానాశ్రయాల నుంచి నిష్క్రమించాల్సి వచ్చింది. ఆ రెండు విమానాశ్రయాల ప్రతినిధులు అధికారికంగా ధృవీకరించారు. ప్రస్తుతం అదానీ గ్రూప్ ముంబై, అహ్మదాబాద్, మంగళూరు, గువాహటి, జైపూర్, లక్నో, తిరువనంతపురం విమానాశ్రయాలను నిర్వహిస్తోంది. ప్రభుత్వ నిర్ణయానికి కొనసాగింపుగా ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ డైల్ కూడా సెలిబీతో తన ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. వారి స్థానంలో ఏఐఎస్ ఏటీఎస్ బర్డ్ గ్రూప్తో కలిసి పనిచేయనున్నట్లు డిఐఏఎల్ ప్రకటించింది. భారత్ తీసుకుంటున్న చర్యల నేపథ్యంలో సెలిబీ సంస్థ వివరణ ఇచ్చింది. తాము టర్కీకి చెందిన సంస్థ కాదని, టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ కుటుంబంతో తమకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. ఎర్డోగాన్ కుమార్తె సుమెయ్యి తమ కంపెనీని నియంత్రించడం లేదని కూడా పేర్కొంది. మా మాతృ సంస్థలో ఎర్డోగాన్ కుమార్తెకు ఎలాంటి హక్కులు లేదా వాటాలు లేవు. మాది టర్కీ సంస్థ కాదు. మా కంపెనీ యాజమాన్య హక్కులన్నీ సెలిబీ యోగ్లు కుటుంబానికే పరిమితం. వారికి ఎలాంటి రాజకీయ సంబంధాలు లేవని కంపెనీ ఓ ప్రకటనలో తెలిపింది. టర్కీ ప్రభుత్వ మద్దతు నేపథ్యంలో భారత ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యలు టర్కీ సంస్థలకు గట్టి హెచ్చరికగా భావించొచ్చు. జాతీయ భద్రత, దేశ ప్రయోజనాల విషయంలో భారత్ రాజీ పడబోదని ఈ చర్యలు స్పష్టం చేస్తున్నాయి. సెల్బీ సంస్థ ఎదుర్కొంటున్న ఈ సంక్షోభం రాబోయే రోజుల్లో భారత టర్కీ సంబంధాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.